జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. యజ్ఞోపేతధారులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించే గాయత్రి మాత జయంతి, యజ్ఞ దాంతోపాటు శ్రావణ శుద్ధ పౌర్ణమి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఇంకా ఇతరత్ర యజ్ఞోపేతధారులందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. సోదర భావానికి ప్రతీక, ఒక చెల్లికి అన్నగా భరోసా ఇచ్చి రాఖీ పౌర్ణమి కూడా ఈరోజే. సోదర భావానికి ప్రతీక రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. మరొక విశిష్టమైన వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయిగా ప్రా బాలనటుడిగా ప్రారంభించి ఈరోజు సూపర్ స్టార్గా తనదైన ముద్ర వేసుకుంటూ ఎదిగి అనేక విజయాలు సాధించడమే కాదు, ఎంతోమంది చిన్నారులకి వేల మందికి గుండె ఆపరేషన్లు చేయించి వాళ్ళకి జీవితాన్ని ఇచ్చిన ప్రిన్స్ మహేష్ బాబు గారి పుట్టినరోజు. ఆయన మరిన్ని విజయాలు సాధించి మరింత మందికి సేవ చేసి అనేక మందికి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకా మా జనసేన అధికార ప్రతినిధి, తర్వాత మహిళా నాయకురాలు శ్రీమతి శివపార్వతి గారు అక్కర్లేని విషయాలు మాట్లాడకుండా కేవలం అక్కడున్న సబ్జెక్టు మీదే మాట్లాడి ఒక గౌరవప్రదమైన అధికార ప్రతినిధిగా గుర్తింపు పొందిన శివపార్వతి గారు మరెంతో ఉన్నతమైన స్థితికి ఎదగాలి, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఈ రాఖీ పౌర్ణమికి ప్రతిసారి ప పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి చేస్తారు. ఆయన చేసింది లిస్టు కూడా గుర్తెట్టుకునే అంత ఇది లేదు, రోజుకు కొత్త ఆలోచన వస్తుందానికి. ఈసారి వా రాఖీ పౌర్ణమి సందర్భంగా నలభై ఏళ్లలోపు వితంతువులకి ఆయన పిఠాపురం నియోజకవర్గంలో చీరలు పంచడం చాలా ఒక అద్భుతమైన ఆలోచన. ఒకటి ఆయన చేస్తున్న సాయాలు అవి చూస్తుంటే వరుసగా నలభై రెండు మంది పిల్లలకి ఆయన జీతాన్ని పంచడం నెలకు ఐదు వేలు. ఇటువంటి ఆలోచనలు డబ్బు ఉండొచ్చు కాక, కానీ ఎంతటి తత్పరత జేబులో డబ్బు లేకపోయినా చేసి ఆ మనస్తత్వం నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి కూడా లేదు, భవిష్యత్తులో రాదు కూడా. అటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడం మాకొక గర్వకారణం. ఇంకా ఇన్ని సాయాలు చేసినా, ఇంత సొంత డబ్బు పంచి పెడుతున్నా ఇంకా ఆయన్ని విమర్శిస్తారంటే ఇంకా వాళ్ళ కర్మ. వాళ్ళని ఆయన్ని విమర్శించి వాళ్ళ గురించి మాట్లాడినా మాకు త మమ్మల్ని మేము తక్కువ చేసుకున్న వాళ్ళు అంతా జన సైనికులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రోజుకొకడు వచ్చి తిడతాడు, మీరు ఎవ్వరిని మాట్లాడకండి, అనవసరం. మన ఒక గొప్ప నాయకుడి ప్రపంచ చరిత్రలో ఇటువంటి నాయకుడు ఏ రాజకీయ పార్టీలోనే ఉండరు. కాబట్టి ఆ నాయకుడి దగ్గర మనం ఉన్నామంటే ఆయన తిట్టేవాడి అలాంటి చెత్త వెధవలకు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకటే విషయం, సత్యమేవ జయితే అంటుంది. ఆ సత్యమే సత్యం ఎప్పటికన్నా జయిస్తుంది. చాటుమాటును నలుగురు తిట్టుకొని ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గురించి నెగిటివ్ ప్రాపగాండా చేశారు, ఆ పీక్స్కి వెళ్ళిపోయి ఆయనే ఓడిపోయారు. ప్రతిసారి అలా చేసేద్దామంటే కుదరదు. ఇక ఈరోజు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పులివెందులలో ఓ జడ్పీటీసీ ఎన్నిక, ఓ ఎంపీటీసీ ఎన్నిక అనుకుంటా జరుగుతున్నాయి. సహజంగా అక్కడ అధికారంలో తెలుగుదేశం పార్టీ అక్కడ కొంచెం బలంగా వెళ్తుంది. పులివెందుల అన్నది వాళ్ళ నాయకుడి నియోజకవర్గం వాళ్ళు ముఖ్యంగా తీసుకున్నారు. సరే, గతంలో ఎలా గెలిచారు ఏంటన్నా పక్కన పెడితే, పులివెందుల్లోని పోలీసులు తర్వాత అధికార పార్టీ అక్రమాలు చేస్తుందని ఏకంగా ఈరోజు ముఖ్య నాయకులందరూ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఎంత విచిత్రం ఏంటంటే, పేర్ని నాని అనే వ్యక్తి అంటాడు, టిఎన్ శేషన్ ఫోటోలు ఇచ్చి ఒక్కరోజన్నా ఇలా ఈయనలా చేయండి మీరు ఉద్యోగం అని చెప్తున్నట్ట. మరి గత స్థానిక సంస్థల ఎన్నికలు మర్చిపోయారనుకున్నారా జనాలు? మెజారిటీలు ఏకగ్రీవం ఎలా అయిపోయాయి? డ్రాప్ అయిపో నీకు ఇది ఇస్తాం, డ్రాప్ అయిపో నీకు ఇది ఇస్తాం, డ్రాప్ అవ్వలేదు పోలీస్ కేసులు పెడతాం. ఎంత బహిరంగంగా పోలీసులు పెట్టి నామినేషన్ పత్రాలు చింపేసినప్పుడు మీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదా? ఆ రోజున్న పోలీస్ వ్యవస్థ ఆ రోజు అలా ఉంటే ఈ రోజు ఇలా ఉండకూడదా? యద్భావం తద్భవతి అంటారు దీన్నే. ఈరోజు ఖచ్చితంగా పులివెందుల్లోని గెలుప ఓటములు అన్నవి అది మీ స్థానం. అక్కడ గెలిస్తే మీరు తలదించుకోవాల్సిన పరిస్థితి. ప్రజాస్వామ్యం అన్నది ఎప్పుడు ఒకలాగే ఉండాలి. మీరు మీకు ఒకలాగా, మాకు ఒకలాగా, తెలుగుదేశంకి ఒకలాగా, కమ్యూనిస్టులకు ఒకలాగా ఉండాలి. ఆ రోజు మీరు ఎన్ని ఏకగ్రీవాలు, వాస్తవానికి ఆ రోజు పంచాయతీ ఎలక్షన్లు కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ జరిగిన విధానం వల్ల నష్టపోయిన పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ మాత్రమే. అప్పుడే నిజంగా స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిగితే, రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఎన్నికలు జరిగాయి, వాళ్ళు పోటీ చేస్తారు, అది ప్రతి తెలుగుదేశం పోటీ చేస్తుంది, కొన్ని వాళ్ళు గెలుస్తారు, కొన్ని గెలుస్తారు. జనరల్గా అధికార పార్టీకి అవకాశాలు ఉంటాయి బై ఎలక్షన్స్లో. కానీ కిందటిసారి అది జరగక మీరు ఏ పూర్తి ఏకగ్రీవం అయిపోయి కొన్ని వ్యతిరేకత మీరు కనిపెట్టుకోకపోవడం వలన అది నాలుగేళ్లలో పెరిగిపోయి మొన్న ఘో ఎన్నికల్లో ఘోర పరాభవానికి కారైంది కారణమైంది. కాబట్టి ఈవేళ గగ్గోలెత్తి అంత నీతి కబుర్లు చెప్పక్కర్లేదు. మీరు గతంలో చేసిన పనులకి ఈవేళ చెప్తున్నా ఆ నీతి వాక్యాలకి ఎక్కడా సంబంధం లేదు. అక్కర్లేని విషయాలు మాట్లాడి మీరు మళ్ళీ ప్రజల మనసు గెలుచుకొని ఎలా వద్దామని చూడండి. అని రోజు విమర్శలు, కంప్లైంట్లు, పోలీసులు నచ్చేసేస్తా ఇచ్చేసేస్తా అంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ రకంగా ఉంది. వాస్తవానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా కంట్రోల్గా ఉంది. సంవత్సరం పదిహేను నెలలు అయిపోతుంది అనుకుంటా గెలిచి, ఇంకా మీరు చాలామంది నాయకులు బయట తిరుగుతున్న ఇదే పరిస్థితి రివర్స్లో ఉండుంటే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు కానీ ముఖ్యమైన నాయకులు ఎవరు కూడా కనిపించేవారు కాదు మీరు అధికారం వచ్చి ఉంటే. కాబట్టి ఆ తేడా తెలుసు తెలుసుకోండి.
ఇవి రాసి కొన్ని ఛానల్స్ కూడా, ముఖ్యంగా ఎన్టీవీకి ఒకటే సూచన చేస్తున్నాను, మీకు ఒకవైపు యాంగిల్ దెబ్బతింది. ఇటు కొన్ని మొత్తం మీడియా ఛానల్స్ చెప్తున్నాను, ఇటు అధికార పార్టీకి అనుకూలంగా ఉంది, లేకపోతే వైసీపీకి అనుకూలంగా ఉంది. ఒకవైపే చూసి రాస్తే ఛానల్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. ఈరోజు రేపు బాగుండొచ్చు, తర్వాత మీ ఛానల్ని ఎవరు ముట్టుకునే పరిస్థితి, చూసే పరిస్థితి ఉండదు. మీడియా కూడా పార్టీల వైజ్ కాకుండా ఉంటుంది, కొంత ఎడ్జ్ ఉంటుంది, మీకు అభిమానం ఉంటుంది పార్టీ మీద, కొంత ఏదో లబ్ధి పొందడం వల్ల. కానీ ఏకపక్షంగా వెళ్ళిపోతే ఆ మీడియాను కూడా ఎవరో చూడని రోజులు వచ్చేస్తాయి. వందేమాతరం. జై హింద్.